హలో మామ హిరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా అరుంగతి మూవీలో అరుంగతి కోటకి ఎక్కడ వెళ్తున్నాం ఇది మనకి హైదరాబాద్లో త్రీ హండ్రెడ్స్ డిస్టెన్స్లో లోని డిస్టిక్లోని బనగానిపల్లి విలేజ్లో ఉంటుంది చూస్తున్నారు కదా వచ్చేసింది అరంగతి కోట వదల బొమ్మాలి వదల కమ్ టు ఫైనల్లీ మనం నవాబ్ కోట్లకు ఎంట్రీ ఇచ్చాం ఈ కోట నాలుగు వందల సంవత్సరాల క్రితం నవాబ్ నవ్వ వాళ్ళు కట్టించారనమాట అరంగతి మూవీ తీసినాక అరంగతి ప్యాలెస్ అని ఒక నేమ్ వచ్చేసింది నవాబ్ గారు కూర్చొని ఎక్కడ డాన్స్ నేను అయిపో చూపిస్తున్నాను అలాగే పైన అయితే ఇప్పుడైతే పైన అయితే మొత్తం చెక్కులు అన్నీ ఓడిపోయాయి మొత్తం పాల్పడిపోయింది మొత్తం ఇప్పుడు ఏమైతే ఏమీ లేదు బయట అయితే మామూలుగా లేదా అనమాట చూస్తూ ఉన్నాం అనమాట అంతా తిరిగి చాలా బాగుంది ఎక్సలెంట్గా ఉంది అనమాట ఇవాళ అదే అనమాట బ్యాక్ సైడ్ మనకి గుర్రాలు కట్టించే కట్ అనమాట ఇంతకుముందు వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అరింగతికి మూవీలోని అరింకటి కోట చూపి ఉన్నారు టమాటో చీకటి వాళ్ళు మనం హైదరాబాద్ నుంచి నంద్యాల డిస్టిక్లోని వచ్చేస్తాం అనమాట ఈ కోటలోని మనకి స్ట్రాంగ్ ఉందన్నమాట గోడలు అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అలాగే అయితే చూస్తూ ఉన్నారు కదా పైకప్పు మొత్తం